అందరికీ నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము
Chinna Paati Muchatlu స్వాగతము. దేవుడి దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం. లక్ష్మి, ఈరోజు మనము పచ్చి పసుపుతోటి ఛాయ పసుపు అంటారు కదా, మనకి అప్పట్లో మన ఊర్లలో పండేది మంచిగా.
ఉమ్, ఉమ్,
అంటే మనం ఊర్లోకి వెళ్ళి తీసుకొచ్చిన, పెళ్ళికి పోయినాము.
ఉమ్.
పెళ్ళికి పోయి పచ్చి కొమ్ములు మన
అదే కదా, మొన్న మనం పోయినప్పుడు తెచ్చిందేనా ఇది? ఉమ్, అవునవును,
కూరాళ్లకు, ఐరన్లకు, ఇప్పుడు ఎండు కొమ్ములు కానీ అప్పుడు మనకు ఊర్లో ఉన్నాయి కాబట్టి మొన్న పెళ్ళికి పోయినప్పుడు ఈ పచ్చి తీసుకొచ్చిన.
పచ్చివి.
ఒక్కటే కొమ్ము తెచ్చిన.
ఉమ్,
ఒక్క కొమ్ము తెచ్చి కుండీలో పెట్టిన తెలుసా.
ఉమ్,
కుండీలో పెడితే మంచిగా ఎంత మొలకలు వచ్చేసి పెద్ద చెట్టులాగా అయ్యి, ఆ చెట్టు అంతా వాడిపోయిన తర్వాత మట్టి అంతా తీసేస్తే ఇంకా ఇన్ని ఉన్నాయి, ఇంకా అవి ఎండబెట్టినాను.
ఉమ్. అదే ఒక్క కొమ్ము పెట్టినా అనుకో, అది పిల్లలు పెడుతుంది, పెట్టి పెద్ద పెద్ద పొదలైతాయి మరి ఇవి.
ఇట్లనే ఇక ఇట్లా ఉంటాయి కదా, ఇవి పెట్టుకోవాలి మనం ఇప్పటికైనా కూడా.
ఉమ్,
అయితే నేను ఇవి పచ్చి ఉడకబెట్టని పసుపు అన్నట్టుది. ఇది ఏం చేసిన మంచిగా కోసి ఎండబెట్టి మిక్సీ చేసిన, ఇక ఇట్లా పొడి అయింది మంచిగా పచ్చ.
ఉమ్, ఉమ్. ఎంత బాగుంది చూడు.
ఇది ఉడకబెట్టిన పసుపు కాదు, ఇది పచ్చి కొమ్మల పసుపు.
ఉమ్, ఉహుం.
ఇది కట్ చేసి మంచిగా బాగా ఎండిన తర్వాత మిక్సీ పట్టిన, మిల్లులు వేసింది. ఇప్పుడు దాన్ని ఏం చేద్దామంటే మనము మొటిమల్లాగా అవుతుంది మళ్ళీ చిన్న చిన్నగా చెమటకాయలాగా అవుతాయి, ఫేస్ అంతా ఇట్లా ఉబ్బినట్టుగా, పని అలసట, టెన్షన్లు, అట్లా నిద్ర లేక ఆలోచనలతోటి ముఖం అంతా మనం ఒక బౌల్ తీసుకొని
పింపుల్స్ అయితే మొటిమల పింపుల్స్ అంటారు ఇప్పటి వాళ్ళు. ఉమ్. అలసట టెన్షన్ల వల్ల అట్లా అవుతుంది. ఉమ్. ఒక్క స్పూను పసుపు, ఒక స్పూను ఇది పచ్చి పసుపు.
పసుపు ఎయ్, నేను చెప్తా ఉంటా.
పచ్చి అంటే చాయ్ పసుపు అంటే పైన పొట్టు తీసి ముక్కలు చేసి ఎండబెట్టి, నీడలో ఎండబెట్టాలి, ఎండకు పెట్టొద్దు ఇది.
చాయ్ పసుపు అంటారు, కస్తూరి పసుపు అంటారు,
నీడలో ఎండబెట్టి
చాయ్ పసుపు అంటారు దాన్ని. ఎన్ని రోజులైనా సరే గట్టిగా అయితే.
దాన్ని మంచిగా మెత్తగా నూరి మిక్సీకి వేసి చాలు. ఒకటి
ఒక స్పూను శనగపిండి,
2 స్పూన్లు శనగపిండి కొంచెం.
ఇంకా పెరుగు ఒక 2 స్పూన్లు
ఉమ్,
ఉంటే కొంతమందికి మన ఊరు నుంచి వచ్చిన పాలలు ఉంటాయి కదా, ఆ పెరుగు మీగడ పెరుగు ఉంటుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది.
ఉమ్. అది బెస్ట్. ఇంకా దాంట్లో
ఈ మీగడ తెచ్చిన పెరుగు ఇది.
దాని
మీగడ ఉన్న పెరుగు అయితే ఇంకా అందులో వెన్న ఉంటుంది.
వెన్న ఉంటది. వెన్నతోటి దానివల్ల మెరుగు వస్తుంది, ముఖం కూడా మెరుగు మెరుగుపరుస్తుంది, మెరుస్తుంది.
వెన్న వల్ల మంచిగా మెరుగు మరుస్తాను, నున్నగా మంచిగా ఉంటుంది. కొంచెం పెరుగు వేసిన. ఇప్పుడు ఏంటంటే ఒక నిమ్మకాయ, వాటర్ వేయద్దు ఇంకా.
వేయద్దు దానికి కొంచెం ఒక 5-6 డ్రాపులు
లేదు వేయాలి ఎక్కువనే, మొత్తం కలవాలి కదా పిండి అంతా.
లూజ్ కదా. ఉమ్,
నిమ్మకాయ ఇక వాటర్ లేదన్నట్టు ఇక
ఉమ్. చూడు ఎంత బాగుంది అన్ని కలిస్తే.
గట్టిగా మంచిగా. తక్కువ ఉంటే పెరిగేసుకోవచ్చు, మళ్ళీ ఇంకొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ వాటర్ మాత్రం అస్సలు దీంట్లో వేయద్దు, నిమ్మరసం లేక పెరుగు.
ఏది వేయొద్దు. ఏంటంటే ఇప్పుడు అట్లా వేసినాం అనుకో, వేస్తే కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అట్లా పెట్టాలి అది.
ఉమ్,
ఇంకొంచెం పెరుగు వేసుకుందాం,
ఉమ్. చాలు.
ప్యాక్ లాగా ముఖాన్ని పట్టాలి కదా.
ఉమ్.
గట్టిగా బాగా కలపాలి అది. మనకి సబ్బులు ఎక్కడ ఏమో మనకు అప్పుడు
ఎంత బాగుంది. సబ్బులా?
ఆ సబ్బులు అంటే ఏంటో కూడా తెలియకపోతుంది మనకు అప్పుడైతే.
ఉంటేలే సబ్బులు అంటే ఎందుకులే.
తెలియదు అబ్బా నిజంగా వాస్తవంగా నాకు ఇంకా ఊహ వచ్చేంత వరకు నాకు సబ్బులు తెలియదు ఇంట్లో మనకి.
ఏ ఇసుక పెట్టి తోముకునేదా? <laughs> ఏమి చెప్పు మరి, ఏం పెట్టేది?
ఇసుక కాదు, ముఖానికైతే ఇవే.
నాకైతే గుర్తులేదు.
మనకు నున్నగా కావాలని కొంచెం తెలివి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ గురించి చూసి ఇది ఖచ్చితంగా మనకి ఇంట్లో
ఇది కంపల్సరీ. అంటే ఇప్పుడు నిమ్మకాయ పెరుగు ఇవన్నీ కానీ అప్పుడు నిమ్మకాయ లేదు, పెరుగు లేదు, పచ్చి పచ్చి పసుపు, కొంచెం బియ్యం పిండన్నా, ఇంకా ఇది మంచిగా ఎట్లా పట్టించేది ముఖానికి, రుద్దుడే రుద్దుడిగా బాగా రుద్దేది పచ్చి పసుపు అయితే.
పట్టి పిండి, పసుపు. ఇవి ఇప్పుడు 5 నిమిషాలు 10 నిమిషాలు నానబెట్టినాం కదా, ఇట్లా మన స్కిన్కు ఫేస్కి ఇట్లా మద్దం చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేస్తే ఆరిపోతుంది. ఇప్పుడు ఇది
టైట్ అవుతుంది ఇక ఫేస్.
టైట్ అయిపోయినప్పుడు మన ఫేస్కి ఏమవుతుందంటే ఇట్లా దగ్గరికి ఇట్లా గట్టిగా పట్టేస్తుంది అన్నట్టు. పట్టేస్తే ఇప్పుడు మంచిగా ఇట్లా చూసిన ఎంత తెల్లగా ఎంత నా ఈ చిన్న గీసింది చూడు,
అవును, ఈ చేయి ఆ చేయికి తేడా ఉంటది.
తేడా ఉంటుంది. అట్లా మంచిగా ఉంటుంది. రోజు పెట్టుకోకపోయినా రోజు వారి రోజైనా పెట్టుకోవచ్చు. ఇట్లా మనం పెట్టుకుంటే ఫేస్ ముడతలు రావు తొందరగా. ఎండలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి కూడా ఫేస్ అట్లాగా మంచిగా ఉంటుంది అన్నట్టు
మంచిగా ఉంటది, నిగనిగలాడుతుంది అన్నట్టు మంచిగా.
ఆడుతుంది. ఇదేమో ఫేస్ తయారు చేసి పెట్టుకుంటాం మనము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది బియ్యం పిండి అబ్బా, నీకు గుర్తే ఉంటుంది అన్ని
మా పెట్టకపోయేదా మనం అప్పుడు?
బియ్యం పిండి. ఇంకా సబ్బులు ఎడ గుర్తుందో చెప్పు నీకు ఇంకా.
అదే కానీ పసుపు కలిపి మస్తు రుద్దుకునేది మనం
ఈ పిండి తెల్ల పిండి కానీ పచ్చపిండి కానీ మనం బౌల్ వేసుకున్నామంటే అందులో అన్ని పిండిలో మాత్రం కంపల్సరీగా ఉప్పు వేసుకునేది అబ్బా.
ఇంత పోసుకొని కంపల్సరీ ఉప్పు వేసేది. పచ్చపిండి ఎట్లా మనకు ఎట్లా తయారయ్యేది
ఎట్లా అంటే పసుపు కొమ్మలు అప్పుడు కొట్టి మనమే ఇసురాయి మీద ఇసురుకునేది మనం.
గట్లా.
మిల్లులు అస్సలు వేసేవాళ్ళం కాదు అప్పుడు. అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ చిన్నతనంగా మనకు పెద్ద పెద్ద రాయిలు వేసుకొని
పసుపు కొమ్ములు రాయి వేసి ఇట్లా ఎలకలు ఇట్లా వేసి ఫస్ట్ ఆ కొమ్ములను అలగొట్టి మళ్ళీ దాన్ని అవి ఒక దాంట్లోకి ఎత్తి మళ్ళీ ఇసురా వేసి మళ్ళీ మెత్తగా కొంచెం బియ్యం వేసి అందులో తోడు మట్టి పసుపు ఇసురకపోయేది, కొన్ని బియ్యం వేసి ఇక అది పాటలు పాడుకుంటా ఆ పసుపు ఇసిరేది.
కొంచెం కొంచెం వేసి మెత్తగా పసుపు ఇసురుకున్నాం. <chuckles> పసుపు విసిరినాక ఆ పసుపు అంతా ఎత్తేసి జల్ల పెట్టడానికి బొబ్బరి ఉంటుంది కదా, బొబ్బరి అంటే అంత పై పైది అంతా వచ్చేస్తుంది కదా,
పాటలు వస్తలేవబ్బా, గుర్తుకొస్తలేదు. పసుపు అంతా ఒక మంచి మళ్ళీ ఒక డబ్బాలకి ఎత్తి ఇంకా పట్టేది.
వేసి
అలా కొంచెం బొబ్బరి ఎంత
మనకు అప్పుడు నూకలు వేసేది, నూకలు ఉండేది కదా. ఆ పసుపు రాయికున్న పసుపు మొత్తం ఈ నూకలు వేసి కలుపుతుంటే పిండి ఇసురుతుంటే పాటలు పాడుకుంటే పచ్చపిండిలాగా అయ్యేది.
పచ్చపిండి
ఆ పచ్చపిండి మనం పెద్ద డబ్బాల ఇప్పటికి కూడా పెళ్ళిలో షారా పోస్తారు అబ్బా పచ్చపిండి.
పచ్చపిండి పోస్తారు. పెళ్ళిలా అలికినా కూడా మనం అదే పచ్చపిండి వేసేది.
పెళ్ళి అయితే పచ్చపిండే వేసేవాళ్ళం.
ముగ్గు మనం నోముకున్నా కూడా ముగ్గు అదే వేసేది, ముగ్గు వేయకపోయేది పచ్చపిండితోటే.
ముగ్గు అదే మరి పచ్చపిండి వేసే. ఆ, అయితే పచ్చపిండి వేసేది మనం ఇంకా మనకు సబ్బులు ఏమి లేవు. సబ్బు అంటే ఏంటో తెలియకపోతుంది నాకైతే.
ఉమ్,
స్కూల్ పోయినప్పుడు కూడా అమ్మ వాళ్ళకి కూడా అసలు ఏం తెలియకపోతుంది.
ఉమ్,
అది వేసిన తర్వాత ఈ పచ్చపిండి ఇంత పోసుకుని పోయేది. అలా పచ్చపిండి ఉంటే పచ్చపిండి, తెల్లపిండి ఉంటే తెల్లపిండి, అన్ని పిండిలే తీసుకొని పోయేది.
ఉమ్. అన్ని పిండిలు.
మంచిగా ఒళ్ళు రాసుకుంటుంటే అసలు ఆ వెంట్రుకలు కూడా లేవు నాకైతే, ఒక్క వెంట్రుకలు లేవు అబ్బా.
ఉమ్, ఉమ్. దానివల్లనే అంటావా?
దానివల్ల నేను పిండి వేసి రాసుకోండి మీరు, ఒంటికి నునుపు ఉంటుంది శరీరము, మంచిగా ముడతలు రావు.
ఉమ్, ఉమ్,
ఈ పిండి ఎన్ని రోజులు పెడితే ఇప్పటికీ మా మనవాళ్ళు కానీ పిల్లలు కానీ మెడ కింద నల్లగైనా కూడా
ఉమ్. ఇది బెస్ట్, మెడ కింద నల్లగా అయితే మంచి పట్టించి
ఇది పిండి మంచిగా రాస్తారు.
అయ్య రుద్దుకున్నాం అనుకో, ఆహా తెల్లగా అయిపోతాం ఇక.
తెల్లగా తెల్లగా అనేది కాకపోయినా స్కిన్ మాత్రము నునుపు ఉంటుంది.
సరేలే తెల్లగా కానీ ఉమ్, ఉమ్.
ఇది వేసి రుద్దిన ఒంటికి చలవ అంటారు కదా.
కానీ మనకు కొంచెం దీని మీద మట్టి కూడా ఉండదు.
అవును
ఇది దీంతో రాస్తే. అదే సబ్బు అయితే పై పైనే పోతుంది, అయిపోతుంది అంతే.
అవును. ఇదైతే కొంచెం పిండి గరుకు గరుకు పట్టించుకొని రాసినాం అనుకో మంచిగా నీట్గా ఉంటుంది స్కిన్.
ఉమ్, ఉమ్,
అసలు మా పిల్లలు అయితే నా కాలు ఏలు గుంజుతారు, ఏంటమ్మా నీ చేతి మీద ఒక్క ఎంటుక లేదంటారు.
ఉమ్.
నేనన్నా నేను ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, నాకేం
<laughs> ఆ,
తెలియదు, నాకు సబ్బు కూడా తెలియదురా నాన్న నాకు పెళ్ళైనంత వరకు.
ఉమ్,
మొత్తం దాదాపు ఏమైనా పొద్దున్న సాయంత్రం ముఖానికి అదే, ఒంటికి అదే, పచ్చపిండి తెల్లపిండి, అప్పుడప్పుడు ఇది.
ఉమ్, ఉమ్, అవును.
ఇది కూడా నేను పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోగానే మనం కొంచెం టైం పట్టేది మనం స్నానం చేసేటప్పుడు పెట్టుకుంది.
ఉమ్, ఉమ్.
ఇంక ఇప్పుడు అంటే ఏంది, అప్పుడప్పుడు నేను కొంచెం నైట్ టైం పెట్టుకుంటా.
పట్టించి కొంచెం టైం, ఒక గంట టైం తీసుకుంటావా?
ఏమో నిద్రపోతే అట్లా నిద్రపోతా.
అందుకే నీ ముఖం అలా ఉంది. నిజంగా ఇది పట్టిస్తా కాబట్టి అట్లా మంచిగా ఉంది.
పెట్టుకుంటా.
మీరు కూడా దీన్ని మంచిగా పెట్టుకోండి.
చేసుకోండి, చాలా మంచిది ఇది. మిక్సీలో ఇచ్చే మిక్సీలు మనకి ఈజీగానే ఉన్నాయి కదా ఇప్పుడు.
అవును
అప్పుడు అంటే మనకి ఇసురాళ్ళు, ఇప్పుడు మిక్సీలు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి.
అవును. ఉమ్.
ఇక కొన్ని వేసి గరుకు గరుకు పట్టుకుంటే ఒంటికి పెట్టుకుంటే మనకు ఆ ఒంటి మీద ఉన్న వెంట్రుకలు కూడా రాలిపోతాయి.
అదే ఏం లేదని కొంచెం టైం తీసుకోవాలి అంతే. కొంచెం ఇంకొక 10 నిమిషాలు,
ఈ వీక్లీ అంతే, వీకెండ్లో వీక్లీ ఒకసారి పెట్టుకుంటే పిల్లలకు కూడా, ఎదిగే పిల్లలకు,
ఇంకొక 10 నిమిషాలు సబ్బు కంటే ఇంకొక 10 నిమిషాలు ఎక్కువ అంతే.
ఎదిగే పిల్లలకు పెట్టుకుంటే కాళ్ళకు తొందరగా హెయిర్ పెరగదు, చేతులకు పెరగదు, ఫేస్ కూడా పెరగదు.
ఉమ్, స్మూత్గా ఉంటారు. ఉమ్,
అప్పుడప్పుడు మనం ఇలాంటి పెద్దవాళ్ళు మన పిల్లలకు చెప్పాలబ్బా.
చేయాలి.
ఇప్పుడు ఏముంది ఇలాంటివన్నీ వాళ్ళకు పెట్టుకోవడానికి టైం ఉండదు, కొంతమంది తెలియదు.
ఇంకొకటి తెలుసా అబ్బా, అప్పుడు మన చిన్నప్పుడు స్నో, కాశ్మీర్ స్నో.
అవును,
ఇప్పుడు గివ్వి కాదు, ఇవి ఏంటి అంటారు ఇప్పుడు ఏంటిది ఇది?
ఫేర్ అండ్ లవ్లీ అంటారు, ఏదేదో అంటారు, పాన్స్ అంటారు.
ఫేర్ అండ్ లవ్లీలు వాళ్ళు. ఇప్పుడు అప్పుడు ఏ లవ్లీలు లేవు.
అంటే అప్పుడు ఏంటంటే కాశ్మీర్ స్నో అని ఇంత బాటిల్ వచ్చేది, సీసా అది కింద పడితే పగిలిపోద్ది సీసా.
అవును.
దాంట్లో అది ఎంత స్మెల్ అంటే సూపర్ వచ్చేది, మల్లెపూల వాసన వచ్చేది.
మల్లెపూల వాసన వచ్చింది,
అయితే అప్పుడు ఏం చేసేది అంటే ఇదే పచ్చి పసుపు కొంచెం స్నో.
దాంట్లో కలుపుకునేది.
నేనైతే అసలు ఎప్పటిదాకా మొన్న మొన్నటి దాకా కూడా ఒక 10 సంవత్సరాలు బంద్ చేసి, అయితే ఆ స్నో కొంచెం దీంట్లో పెట్టుకొని కొంచెం లైట్ గా గింతనే వేసి ఇట్లా అని పెట్టుకుంటే ఎంత బాగుండేది ముఖం, అంత సూపర్. మళ్ళీ దాని మీద కొంచెం పౌడర్ వేసేది. మేము చిన్నప్పటి నుంచి వాడినాం కాబట్టి మీకు
ఇప్పుడు చిన్నప్పటి నుంచి మాకు ఇవేనండి, ఏ సబ్బులు తెలియదు. ఇప్పుడు కొంచెం అందరు వాడుతున్నాం, మేము వాడుతున్నాం తప్ప మాకు వీటి మీద అంత ఇష్టం దేని మీద ఉండదు.
అందుకే చెప్తున్నాము, మీరు కూడా ఇట్లా చేసుకోండి, పెట్టుకోండి. ఇగో ఎంత బాగుంది పేస్ట్, కొంచెం మంచిగా యాడ్ చేసి ఉండవు మచ్చలు.
ఎలాంటి కురుపులు ఉండవు. రెగ్యులర్గా వాడినామంటే ప్యాక్ చేసుకొని బాగా ఎండాలి. అది ఫేస్కి పెట్టుకున్నా కూడా ఫేస్కి ఏంటంటే గట్టిగా ఇట్లా రావాలన్నట్టు దగ్గరికి అవుతుంది.
అవును. కానీ ఇంకా ఇప్పుడు మాకు ఈ టెన్షన్లో దానివల్ల దీనివల్ల ఈ మచ్చలు వచ్చేస్తున్నాయి. కానీ అప్పుడు ఎంత బాగుండేది ముఖం అయితే చాలా బాగుండేది.
ఏమీ లేవు
ఎందుకంటే స్మూత్ గా నీట్గా ఉండేది, కొంచెం బొటిమే కూడా ఉండకపోయేది ముఖం మీద.
చాలా. ఇప్పటికి మనకి ఏనాడు నాకైతే అవి అంటారు, నాకు ఎన్నడూ తెలియదు అబ్బా.
తెలియదు, అందరు చాలా మందికి అయ్యేది
పిండి తప్ప నేను ఇప్పటికి కూడా.
అది, ఏనో ఒకటి చిన్న చిన్నది అయ్యేది అప్పట్లో, అది ఆ ఏజ్ లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. ఇంకా
సరే బా, చూడండి, ఇది మాకు మేము మా చిన్నతనంగా మేము చిన్ననాడు వాడిన మా
మేము వాడినాం కాబట్టి మీకు చెప్తున్నామండి ఈ పచ్చి పసుపు గురించి. మీరు కూడా వాడి చూడండి, మీకు మంచిగా అనిపిస్తుంది. అప్పుడు మంచిగా చెప్పిర్రు మాకు, మేము ఇట్లా చేసుకున్నామని అప్పుడు మేము మీకు గుర్తుకొస్తాం.
కానీ కనీసం వారానికి ఒకసారన్నా మీరు ఒంటికి మొహానికి పెట్టుకోండి. ఇవైతే మీరు ఏముంది మాట్లాడుకుంటాను, నైట్ టైం పెట్టుకున్నా వారం అరగంటలో ఆరిపోతుంది, అట్లే పడుకున్నా ఇంక మార్నింగ్ కడుక్కోవచ్చు.
అవును
అది ఇంట్లో టైం అంటే పగలపూట ఒక గంట సేపట్ల గట్టిగా పట్టేస్తుంది ఫేస్ అంతా నున్నగా అవుతుంది.
అవును. మధ్యాహ్నం పూట ఇంట్లో కూడా, మరీ నైట్ అంటే నైట్ కూడా అందరికి తీరుతుంది, ఎందుకంటే జాబ్లో వేస్తారు, ఉండదు ఏదో. కాకుంటే సండే సండే అయినా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీకు
చిన్న వయసులోనే ఫేస్ అంతా పాడవకుండా
కుదిరినప్పుడు చేసుకోండి. మా ముచ్చట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంటుంది చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.